శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో భగవద్గీత నాలుగు వందల తొంభై ఒకటవ భాగం పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం భగవానుని అంతిమ సందేశాన్ని వింటున్నాం. పశుపక్షాదులు ఇంద్రియ ప్రధానమైనవి. వాటికి మనసు ఒకటే పనిచేస్తుంది, బుద్ధి పనిచేయదు. బుద్ధి పశువుల్లో ఉండదన్నమాట. బుద్ధి అనే పరికరం కేవలం మానవులకి మాత్రమే భగవంతుడు అమర్చాడనమాట. మానవుడు జ్ఞాన ప్రధానమైన జీవి, అందుకే బుద్ధి అనే ఒక పరికరాన్ని పెట్టి వివేచన, ఏది మంచి ఏది చెడు అనేటువంటి ఆ వివేచన జ్ఞానం జ్ఞానాన్ని జడ్జిమెంట్ ఇచ్చేటువంటి బుద్ధిని మనకి అమర్చాడు. జ్ఞానేన హీన పశుభి సమానః. అటువంటి అపురూపమైనటువంటి పరికరాన్ని మనకిచ్చిన భగవంతుడు వాటిని జాగ్రత్తగా ఆ పరికరాన్ని వాడుకో అంటే మనం దాన్ని వాడుకోకుండా ఉన్నట్లయితే, అంటే ఆ జ్ఞానాన్ని వాడుకోనట్లయితే, ఆ బుద్ధిని సరిగా వాడుకోనట్లయితే పశువుతో సమానం. జ్ఞానేన హీన పశుభి సమానం. అటువంటి వాడు రెండు కాళ్లతో నడిచేటువంటి జంతువుతో సమానము. జ్ఞానహీనుడు పశువుతో సమానము అని అర్థం అన్నమాట ఈ ఆర్యోక్తికి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అత్యుత్తమమైంది. ఇది ఒక వరం. జంతువునాం నరజన్మ దుర్లభం దుర్లభం త్రయమేవైత దైవానుగ్రహేతుక మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశయం. మనుష్యత్వం మొట్టమొదటి దుర్లభం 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 అని శంకరాచార్యులు వారు ఘంటాపదంగా మరి చెప్పారన్నమాట. దుర్లభమైందయ్యా, అపురూపమైంది ఈ మానవ జన్మ. అటువంటి మానవ జన్మని ఎవరైతే దాన్ని సరిగా ఉపయోగించుకోరో, పురుషార్థప్రదమైనటువంటి మానవ జన్మని ఎవరైతే దుర్వినియోగం చేసుకుంటారో వాళ్ళు పశువులతో సమానము. ఆహార భయ మైథునాం అంటారు. ఆహార నిద్ర భయమైథునాం. ఆ ఆహారము నిద్ర భయము మిథునం వంటి ఆ నాలుగింటికే వాడు పరిమితమైపోయి పశు పశుప్రాయమైనటువంటి జీవితాన్ని గడిపేవాడు, వాడికి అసలు విముక్తే లేదు అన్నది ఆర్యులు చెప్పేటువంటి మాట అన్నమాట. సరే, ఇప్పుడు అన్ని మామూలు జ్ఞానాల్లోకి ఆత్మజ్ఞానం అనేది శ్రేష్టమైనది అనేది కూడా మనకు తెలుసు అనమాట. ఏంటి ఆత్మజ్ఞానం అంటే? ఆత్మ, నేను ఆత్మస్వరూపుడనై ఉన్నాను, నేను నాలో ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో, నేను అనేటువంటి కాన్షియస్నెస్ ఏదో ఉందో అదే ఆత్మ.
ఆ ఆత్మే సర్వత్రా వ్యాపించి ఉంది, అది తప్ప రెండవది లేదు, అది ఒక్కటే సర్వత్రా వ్యాపించి ఉంది. బయట ఉన్నటువంటి ఆ యొక్క పరమాత్మ అయితే పరమాత్మ స్వరూపము, లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మ స్వరూపము రెండు వేరు వేరు కావు, రెండు ఒకటే అనేటువంటి దృఢమైనటువంటి నిష్టలో ఉండడం, ఆ జ్ఞానమే ఆత్మజ్ఞానం అంటారు వాడు. బృహదారణ్యకంలో చెప్తారు ఎవరు? మైత్రేయి ఆయన యాజ్ఞవల్క మహర్షి. ఆత్మావారే ద్రష్టవ్య మంతవ్య నిధిధ్యాసనవ్య. ఆత్మని చూడు, ద్రష్ట చూడవే, దాన్ని మననం చేయి, దానిలోనే నిధిధ్యాసంలోనే ఉండు అన్నది ఆయన యొక్క ఉపదేశం అనమాట. ఆ ఆత్మజ్ఞాన ప్రబోధకమైనటువంటి బోధ అన్నమాట అది. ఎంతటి ఆత్మజ్ఞాన ప్రబోధకమైనటువంటి అధ్యాత్మ శాస్త్రమే Bhagavadgita. ఇటువంటి భగవద్గీతను మనము ఇంతవరకు పద్దెనిమిది అధ్యాయాల వరకు ప్రతి శ్లోకాన్ని మనము కూలంకషంగా చెప్పుకుంటూ వస్తున్నాం, వింటున్నాం మనం. ఇది నిజంగా మనం ముచ్చటించుకున్నందుకు, భగవంతుడి అవకాశాన్ని ఇచ్చినందుకు భగవంతుడికి సదా కృతజ్ఞతలు మనం చెప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు భగవద్గీతలో త్యాగాన్ని గురించి, త్యాగిని గురించి ఇంతవరకు కూడాను ఈ ఇంతవరకు ఇప్పటి వరకు పన్నెండు ఈ అధ్యాయంలో పన్నెండు శ్లోకాల వరకు ఆ త్యాగాన్ని గురించి, త్యాగిని గురించి తను స్వయంగా వర్ణించారు స్వామి అన్నమాట. అంటే త్యాగాన్ని ముందు పెట్టారు, భోగాన్ని వెనకబెట్టారనమాట. ఇది మన భారతీయ సంస్కృతి గొప్పదనం ఏంటంటే, మన యోగుల యొక్క ఆదర్శం ఏంటంటే త్యాగం ముందు, తర్వాత భోగం. అర్థమవుతుందా? మానవుని యొక్క విశిష్టత వ్యక్తం కావాలంటే భోగంతో కాదబ్బాయి, త్యాగంతో అన్నది మన మహాత్ములు ఇచ్చేటువంటి సందేశం అనమాట. ఇప్పుడు భోగం అనేది పశుపక్షాతలకు పశుపక్షాలన్నిటికీ కూడాను, పశుపక్షాదులన్నిటికీ కూడాను ఉన్నదన్నమాట భోగం. ఆ పశుపక్ష పశు పశువులు పక్షుల్లాగా మనం కూడా భోగానికే పరిమితం అయిపోతే మనకి వాటికి తేడా ఉందన్నమాట. తుకారాం స్వామి అంటాడే, ఇంద్రాదిక భోగ భగ నహే భవరోగ అంటాడనమాట. ఇంద్రాదుల భోగ భోగాలు కూడా భోగాలు కాదయ్యా, అవి భవరోగాలు అంటాడు తుకారాం స్వామి. భోగా త్యాగులకు మన యొక్క ఇతిహాసాల్లో, మన యొక్క వాంగ్మయంలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. శ్రీరాముడు తీసుకోండి, త్యాగి కాదు ఆయన, భోగి కాదు, త్యాగి శ్రీరాముడు. ఎలా ఎలాగా ఆయన త్యాగి? అన్ని రకాలు చూడండి, ఆయన జీవితంలో త్యాగమే కనిపిస్తుందన్నమాట, భోగం ఎక్కడా లేదు. అట్టి త్యాగి అయినటువంటి రాముడు మనకి ఆదర్శం. ధర్మం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసి అడవులకు వెళ్ళినటువంటి త్యాగి రాముడు మనకు ఆదర్శం.
అబద్ధమో నిజమో ఒక అనామకుడు అన్నటువంటి ఒక మాటతో భార్యను సైతం త్యాగం చేసినటువంటి ఆ లోక రంజకుడు రాముడు. అటువంటి రాముడు మనకి ఆదర్శం. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యంలో నివసించి బ్రహ్మచర్య వ్రతాన్ని శీలించి సంసారాన్ని సంఖ్యని పెంచుకోకుండా వచ్చిన వెనక్కి వచ్చినటువంటి త్యాగి రాముడు ఎవడైతే ఉన్నాడో వాడు మనకి మన మన సంస్కృతికి ఆదర్శం అన్నమాట. రాముడే కాదు, కృష్ణుడు కూడా చూడండి, శ్రీకృష్ణుడు కూడా త్యాగే. త్యాగశాస్త్రమైనటువంటి భగవద్గీతను బోధించి త్యాగధనులుగా జనాల్ని నడిపించినటువంటి శ్రీకృష్ణుడు మనకు ఆదర్శం. పురము ఉంది, అంతఃపురం ఉంది ఆయనకి. పురంలో ఉన్నప్పుడు ఒకే ఆనందం, అంతఃపురంలో ఉన్నప్పుడు ఒకే ఆనందం. మేము చూసాం ఈ మధ్య ద్వారకకు వెళ్ళి ఆయన యొక్క ఏది ద్వారకా వచ్చి ఆయన యొక్క ఆస్థాన కార్యకలాపాలు చేసేటువంటి పురమట, అది బెడ్ ద్వా బెడ్ ద్వారకా అని ఉంది. అదేమంటే అక్కడ ఆయన అంతఃపురం అట. ఇక్కడ పురంలో ఉన్నప్పుడు, ద్వారకలో ఉన్నప్పుడు, బెడ్ ద్వారకలో అంతఃపురంలో ఉన్నప్పుడు ఒకే ఆనందం ఆయనకి. పురం ఏమైపోయింది, బెడ్ ద్వారక బుడుగ్గు ఆయన ద్వారక కాస్త మునిగి మునిగిపోయింది ఆ సముద్రంలో. మునిగిపోయినప్పుడు ఆయన ఏమి ఆనందం కోల్పోలేదనమాట. అటువంటి త్యాగి అయినటువంటి కృష్ణుడు మనకి ఆదర్శం అన్నమాట. పైకి చూసేందుకు భోగేశ్వరులాగా ఉన్నాడు కానీ లోపల చూస్తే ఆయన యోగేశ్వరుడు కృష్ణుడు. త్యాగంతో కూడిన భోగం ఎప్పుడు కూడాను యోగమై కూర్చుంటుంది అని మన యొక్క సంస్కృతి మనకి బోధిస్తుందన్నమాట. అట్టి యోగీశ్వరుడు, అట్టి త్యాగీశ్వరుడు అయినటువంటి శ్రీకృష్ణుడు కూడా ఈ రాముడు కృష్ణుడు మనకి ఆదర్శాలుగా నిలిచాడనమాట. పాపం కృష్ణుడైతే ఆడుకునే బాల్యంలోనే ఆ వెన్న మేగడలన్నీ అపహరించి దొంగలించి తెచ్చేస్తాడు, కోతులకి పిల్లులకి పెట్టి ఆనందించేటువంటి త్యాగి అనమాట కృష్ణ పరమాత్మ. పరాయి వాళ్ళ తలపై కిరీటాలు పెట్టాడే కానీ తాను తనపై పాపం కిరీటం పెట్టుకోలేదు ఆయన ఎక్కడ. రాజులను తయారు చేశాడు కానీ రాజరికం తన పనిగా ఆయన తీసుకోలేదన్నమాట. శ్రీకృష్ణుడి కంటే త్యాగి ఎవ్వడు ఉండడు. త్యాగేశ్వరుడు కాబట్టే త్యాగాన్ని గురించి వివరంగా బోధించడానికి ఆయనకే చెల్లింది. రేపటి ఎపిసోడ్లో పదమూడవ శ్లోకాన్ని గురించి మనం ముచ్చటించుకుందాం. అంతవరకు సెలవు. ఓం సర్వం శ్రీకృష్ణ చరణం.